ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు చేనుకు వచ్చేసాము. చూసారు కదా అసలు పచ్చ పచ్చని పొలాలు ఎట్లా ఉన్నాయో. వీటన్నిటికీ నీళ్లు ఎల్లబెట్టేశారు, అంటే పచ్చబడాలని చెప్పి. అది కాక వానలు పడతా ఉన్నాయి కదండి, వానలు ఎక్కువ అయితే మొక్క అనేది వరకెత్తిద్ది. వేసి వారం రోజులేగా మా చేనుకి వెళ్తున్నాం.
నేను పోయి అటు ఇది ఈ రెండు బండ్లు ఆ గిన్నె కట్టలు ఉన్నాయి, ప్యాంట్ వేసుకొని పోయి ఒకటి పెడతా ఉంటా.
ఏది మంది?
నా చిన్న మనిషి మందు చిమ్మ.
బావా నేను నీతో పాటు ముందు చింపితే ఇద్దరం కలిసి పెట్టుకుంటే అయిపోద్దిగా.
అమ్మ ఒక గోతం ఉంది, అడిగి చిమ్ముతా ఇద్దరు. ఓహో
అయ్యో నాకు భయం
ఏం కాదు పోబుజ్జా,
సరే ఎటు నుంచి పెట్టుకుని రమ్మంట ముందు?
ఆడున్నాయి కట్టలు, అటు నుంచి వరుస చూడు.
ఇది ఎలాంటి ఫిట్టింగ్ పెడతాడని తెలుసు. మొన్నేనండి నేను బాగా చూసింది, నా భయంగా ఉంది కానీ ఒక్కదాన్ని వెళ్ళమంటున్నాడు, తప్పదు ధైర్యం చేసి వెళ్తా. నాకు బాగా చూస్తే భయం, బాగా అయినా ధైర్యం కొట్టాడు. కానీ పైన అటుకేయడానికి అయితే వచ్చేసాను. బావ వచ్చేసి ముందు చింపుతా ఉన్నాడు. ఇంకా మనం అట్లా డ్రెస్ మీద వాటి మీద కాకుండా నేనైతే షర్ట్ అయితే వేసేసుకున్నాను అనమాట, నైటీ మీద వచ్చేసి. ఇంకా అటు చేను దగ్గరికి వెళ్ళి నాకు చూపిస్తాను, చూసేయండి. కాలువ వస్తూ ఉంది, కిందకు పోతుంది కాలువ. అంటే అటు కిందకి వెళ్ళటానికి లేదు, అటు కింద ఇంకా ఏం వేయలేదు. ఈ పెట్టె వరకు అంటే బారు వరకు అయితే వేసారనమాట ముందు. అంటే తిండికి అనమాట, ఈ ముందు వస్తాయి అని చెప్పేసి అందరూ 70 సెంట్లు ఉన్నాయి కదండి, ఇది కింద మడి ఆ విధంగా అయితే వేసుకున్నాం. మాది ఈ మడి కింద మడి అనమాట. ఇంకా నా అంటే పైన అటు వేసేటప్పుడు చూపిస్తా. చేలోకి వెళ్తానా, ఇదేందో వాన పడి మొత్తం ఈ విధంగా అయిపోయింది. గనే నడుచుకుంటూ వెళ్ళాల, త్వరగా వెళ్ళటానికి ఉండిద్ది. చేసిన నాటు మాది. చేలో నీళ్ళు అడ్డు వేసినట్టున్నాడు బాబా.
దానికైతే లైట్గా తుప్పర పడతా ఉందండి. అదేవిధంగా మీకు ఇంతకు బుజ్జి చెప్పిన విధంగా పైన అట్లయితే అయితే ఇంకా అయితే వచ్చాము. బుజ్జి అయితే చూడండి, అబ్బో ఇప్పుడు వీడియో చేస్తున్నా చెప్పి రెండు మొక్కలు అది గుచ్చుతుంది.
పోయింది,
ఆహా నిజంగానే పోయినాయి అట్లండి. సో అయితే పైన
వాన పడుతుంది.
అబ్బో వాన కూడా పడుతుంది, లైట్ తుప్పరగా వాన పడుతుంది.
నాకు ఎప్పటి నుంచో తడవాలని ఆశ అండి బావా పిల్లలు.
కానీ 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 నువ్వు కానీ పైన దెబ్బ పోయి.
ఏంది అసలు బాగున్నాడు కానీ లాభం లేదండి. దగ్గరుండి చూడండి ఎట్ట వేయించాడు.
ఆ రోజు మీ అమ్మని ఇక్కడ ఉంచింది నేను, మీ అమ్మ దగ్గర ఉండి అయిపోయి మరి నేనేం చేయమంటావు?
మా అమ్మ కూడా నాటేసింది, నువ్వు ఉండాలా నారు మడిది అని తర్వాత చూసేవాడివి.
నారు మడిదంటే అది 5 బస్తాలు వ్యవహారం.
అటు చూడు ఎట్ట పోయిందా,
అదే నా పొర చేత్తో కుడి చేత్తో అమ్మ పెట్టేది.
అన్ని చేస్తా పెడుతుంది, చేస్తా కట్టమని.
సో అయితే మొన్న ఈ రెండింటికి చెమ్మంగా మందు ఒకదానికి అయితే చెమ్మలేదండి, అది అట్టే వెనక్కిపోయింది. దానికి ఏమైతే ఏం కాదు. సో అయితే దానికి కూడా మందు జిమ్మేద్దాం. ఆ లైట్గా మందు జిమ్మేస్తే అది కూడా బాగుంటుంది. అందరూ ఉండి అట్ట ఇవి కొద్ది తీసుకుని ఈ చివరి వేయాల. ఇది ఆహా లేవు, అది తీసుకుని రా, 2 కట్టలు తీసుకుని రా. ఇదిగో ఏడు వేయాలి, 2 కట్టలు తీసుకుని రా. అయ్యేమయ్యో అది తీసుకుని రా, ఏడేద్దుని.
ఫ్రెండ్స్ నేనైతే నాటేస్తాను. ఇంకా బావ ఏమో కట్టలు తేయడానికి వెళ్తున్నాడు, నారు కట్టలు గబగబా వేస్తాను, తర్వాత చూపిస్తాడు బావ అయితే. ఇంకా ట్రైపోడ్ కూడా అయితే ఏం తెచ్చుకోలేదు, వానకేమైతే తడుస్తూ ఉన్నాను. ఇంకా బుడ్డిదానికి నాకు వర్షంలో తడవాలంటే చాలా ఇష్టం. ఫస్ట్ టైం తడుస్తున్నాను అమ్మాయి పుట్టి నాకేం తోటి తడవని లేదు బావ అయితే జలుబు చేస్తుందని. ఇప్పుడు కూడా గబగబ కానీ అంటున్నాను, గబగబ నాటేసి వెళ్ళాలా. నేను తడిస్తే మళ్ళీ చిన్నదాన్ని జలుబు చేసింది అనుకో మా బుడ్డిదానికి అమ్మ అస్సలు తగ్గదండి, మురుగు వాతావరణం బాగాలేదు. వేస్తా. బావ అయితే మాత్రం ముంజుముతా ఉన్నాడు ఈ బుడ్డబడి. బావా ఈ బుడ్డబడికి రేపు నేను ఒక్కదాన్ని కలుపు తిరుగుతా. ఈ బుడ్డవాడికి నేను ఒక్కదానే తిరుగుతా కలుపుకి, తెలుసునా? ఈ మడి ఆ పై మడి ఇది మందనమాట. బావ పోయినసారి బుడ్డ మడిలో ఏం వేసావు బావా? మొక్కజొన్న కదా వేసింది మనం దీంట్లో. 75 సెంట్లేమో ముందు తిండికి వేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ ఏం వేసావు నువ్వు? వాన పడుతుందండి, నేను ఫోన్ ఏమో అక్కడే పెట్టొచ్చాను, బుడదాన్నేమో అమ్మమ్మకి ఇచ్చేసి వచ్చాను. ఇదే మా నారు మడి. ఈ మడి బాగుందండి, ఆ మడి బాగలేదు. ఇది పర్లా బాగా నచ్చింది నాకు, ఇదైతే బాగుంది, బాగా ఎదుగుదల కూడా బాగా వచ్చింది దీనికి దానికి. కొంచెం అదే ఎడమెడంగా ఉండేది, తెగులు వచ్చేసింది.
ఈ మళ్ళీ తిరిగి అక్కడక్కడ మొక్కలు పోయినాయి పెట్టు,
ఈ మడిలోనా? సరే ఆ కొద్దిగా దీంట్లో పెట్టేస్తా. దీనికి ఏం లేదు, దానికే పైన అట్టేయాల్సింది మనం.
దీనికి వేయాల
రేపు కలుపు తిరిగిన రోజు ఆనాటికి దానికి వేద్దాం మరి.
సరిపోతుంది. కానీ అది బాగానే కానీ మొక్కలు దీనికి ఇదిగో అక్కడక్కడ మురిగిపోయింది.
అదిగో ఆడ పోయిందిగా, చాలానే పోయింది, అగపడుతుంది.
అదే
ఇంకా అయిపోయింది ముందు చెంపటం కూడా. ముందు మిగిలిందిగా
నాకు ఇటు చల్లుదాం, మొన్న ఇటు కొద్ది తక్కువ.
ఇటా చిమ్ము
ఇదిగో ఇక్కడ, ఇదిగో ఇక్కడ
వేస్తా వేస్తా కానీ
ఆ కట్టలు వేసుకొస్తాను పోయి. ఇది బార్కి వేయాలి కొద్దిగా లైట్.
ఆడదాకా వేస్తా, ముందు మడికి వేస్తా తర్వాత.
పాయ పాయకి తిరగాలి బాబెట్ట. బుడదానేమో అమ్మమ్మకి ఇచ్చేసి వచ్చాము. ఇటేమో వాన పడుతుంది, అమ్మమ్మ ఎడ చేస్తుందేమో. మేము నారు కాడ మోసపోయామండి. ఇంకా దీనికి మా దానికి తేడా చూడాలంటే ఇది కొంచెం అసలు చాలా 100% బెటర్ అనమాట. ఇది కొంచెం 80% బెటర్. ఈ నారు అనేది బాగుంది. ఈయనతో పాటు మేము పోయాలనుకుంటే ఆయన మమ్మల్ని మోసం చేసి వేరే వాళ్ళకి అమ్మేసాడు. నారు కూడా మాకే ఇస్తాను ఇస్తాను ఇస్తానని ఆయనతో మంచి అయిన వాళ్ళతో ఇచ్చాడు. మాకేమో చివరికి ఏది లేకపోయేసరికి ఇంకా చేసేది ఏం లేదు, కొన్నదే తినాలా, లేని దాని నుంచి వచ్చిందండి. అందుకని ఇంక మాకు ఈ నారే గతి అయిపోయింది. బాగాలేకపోయినా ఇదే తీసుకోవాల్సి వచ్చింది 3500 పెట్టి. ఏం చేస్తాం, తప్పదు. ఇంకా దీన్ని ఎట్టకొట్ట సాగు చేసేసుకుంటే ఈ సంవత్సరంకి వచ్చే ఏడాది ఎట్టయినా కానీ ఖచ్చితంగా నారు పోసేసుకోవాలి ఎట్టయినా కానీ. ఇంకా చేను కాడ నుంచి ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇంకా వచ్చేసినాక వర్షం పడతా ఉందండి. ఇంక బట్టలు అన్నీ తీసి మడతేసేసాను అనమాట. అమ్మమ్మ వచ్చేసి ఇంటికాడ చిన్న మావయ్యలు ఉన్నారని చెప్పి చూసి వెళ్ళాలమ్మా, ఏడే ఉన్నాను, వాళ్ళిద్దరే ఉన్నారు అని చెప్పేసి అయితే వెళ్ళిందనమాట. ఇప్పుడు దాకా అయితే ఇక్కడే ఉంది మా కాడే. ఇంకా పని చేసుకో అమ్మ, అమ్మాయిని అబ్బాయి తీసుకుంటాడని చెప్పేసి వెళ్ళిపోయిందనమాట. నేను ఇంకా వీడియో తీసేలోపు లేట్ అయిందని చెప్పి ఇంకా నా పనులు నేనైతే గబగబా చేసేసుకున్నానండి. ఇంకా ఒక్కో పని ఇంకా వీడియో తీస్తూ చేస్తే లేట్ అయిద్దేమో, నేను అది కాక చేనుకి వెళ్ళి వచ్చేలేకే చాలా లేట్ అయిందని చెప్పేసి ఇంకా వీడియో తీయకుండా పనులన్నీ చేశానండి. నేను ఏ పనులు చేశాను అదైతే మీకు కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను. ఇప్పుడు దాకా వర్షం తువ్వర పడతానే ఉంది, ఆగిపోయింది. ఇంకా సాయంత్రం ఏమైనా పడిద్దేమో చూడాలా, ఉరుంతా ఉందన్నమాట. శుభ్రంగా కసు అయితే ఊడ్చేసాను. ఇవి వచ్చేసి మా కోళ్ళు. ఇంకా ఇటంతా ఊడ్చేసాను. ఇంకా అన్ని కట్టలన్నీ తీసానండి. ఇంక ఈ ముదుగుంటం వల్ల ఈడ పాము వచ్చింది. ఇంకా కట్టలు వాన పడితే అమ్మాయికి నీళ్ళు కాబెట్టడం ఎలా అని చెప్పేసి నేను కొన్ని ఎడేసాను. వాటి వల్ల పాము వచ్చిందని ఇంక ఏడున్నదంతా మొత్తం శుభ్రం చేసేసాను అనమాట. ఏమీ లేకుండా చేసేసాను. ఇంకా అది కాక బుడది తిరుగుతూ ఉండిద్ది, ఇంట్లో వేసినా కానీ ఇంక బయటకే పాక్కుంటా వచ్చిద్ది. ఇల్లంతా వచ్చేసాను, బట్టలు మడతేసి కూడా పెట్టేశాను. ఇంకా కిచెన్ కూడా అంతా శుభ్రం చేసేసాను అనమాట. అంట్లు సర్దేశాను. నేను చేసుకున్న పనులు మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తానండి. ఇంకా చాలా అయితే వీడియోస్ తీయాలనుకుంటున్నాను. ఇంకా మామూలుగా నా కాడ ఇంట్లో ఉన్న వాటితో ఏ విధంగా చేస్తాను అయితే మీకు అయితే చూపిస్తానండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి వీడియోలతో కలుద్దాము. ఇంకా ఈ వీడియో వచ్చేసింది అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం నెక్స్ట్ టైం. ఇంక ఇప్పుడు నుంచి అయితే మాత్రం వీడియోలు అయితే ఆపకుండా మొత్తం అయితే వరుసగా పెడతానే ఉంటాము. ఏ రోజు ఎట్టుండిద్దో కానీ ఇంకొకసారి పెట్టలేకపోతున్నాం అనమాట. టయానికి ఆగిపోతా ఉన్నాయి వీడియోస్. ఇంకా ఎందుకంటే కొన్ని ఏదో ఇటు పని ఏదో పని ఉండటం వల్ల ఇది ఆగిపోతుంది. ఈసారి అట్ట కదండి, ఎంత పనిలో ఉన్నా కానీ డైలీ 2 వీడియోస్ అయితే పెడతాము. ఇంకా పెట్టలేని స్థితిలో ఉన్నప్పుడు ఒక్కటైనా ఖచ్చితంగా పెడతామండి. ఇంకా ఎంతకాలం మమ్మల్ని సపోర్ట్ చేశారు, ఎక్కువ మించి కూడా ఇంకా మీ సపోర్ట్ మాకు బాగుంటుందని కోరుకుంటున్నాము. ఇంక ఈ వీడియో వచ్చేసింది. Bye bye.